నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, దేవగౌడ గారి మనవళ్ళు కొడుకు బేసిక్గా ఏంటంటే ఇది చాలా హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. అనేక రకాల కార్యకలాపాలు వల్ల వారు జైలుకి వెళ్ళి రావడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం పడిపోయే అంత పరిస్థితి వచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు దీని గురించి. సో అసలు ఈ కేసు పురోగతి ఏంటి సార్? దీని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
నమస్కారం అమ్మా. మీ ప్రేక్షకులకి, Law and Justice ప్రేక్షకులకి, మీ యాజమాన్యానికి మీకు ప్రత్యేక వందనాలు. ఇది స్త్రీ జాతి మొత్తం తలదించుకుంటుంది. భారతావనిలో నాయకుడన్న ప్రతివాడు లేదా సామాన్య మానవుడు కూడా సిగ్గుతోటి బాధపడుతున్నాడు. దానికి కారణం ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచమంతా గౌరవింపబడ్డాయి. మనం విశ్వగురు అనే కిరీటాన్ని మనం తగిలించుకొని ఉన్నాం. ప్రపంచంలో రొమ్ము విడిచి మనము అందరికీ చెప్పుకుంటాం, మేము స్త్రీలను గౌరవిస్తున్నాము. ఏమ్మా?
అవును సార్.
స్త్రీని తల్లిగా చూస్తాం. దేవతలు మనకు చాలా ముఖ్యం. చాలామంది ఇప్పుడు మన దేవతలకు సంబంధించి మనం చూస్తే ప్రాముఖ్యత లేకపోతే గొప్పగా మనం చెప్పుకునేది ముందు సీతమ్మవారు. అట్లా అంటే క్యారెక్టర్ is very important అనేది మనం చూస్తాం.
Yes sir.
మరి జబ్బలు జరుచుకునే మనకు ఇటువంటి నాయకులు అంటే రేవన్న కానీ, అంటే గౌడ మా దేవగౌడ గారి అబ్బాయి కొడుకు, పెద్ద కొడుకు hd revanna అనుకుంటా అతని పేరు, వాళ్ళ అబ్బాయిలు prajwal revanna, మళ్ళీ ఇంకొక అతను, వీళ్ళిద్దరు కూడా అంటే మొత్తం ముగ్గురు ఈ సెక్సువల్ అసాల్ట్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. కరెక్ట్గా రిజల్ట్ అంటే ఎలక్షన్స్లో ఓటింగ్ అయిపోయిన తర్వాత ఈ prajwal revanna అనే అతను వేరే దేశానికి పారిపోయాడు. మరి ఆయన్ని కటకటాల్లోకి తీసుకొని వచ్చినప్పుడు 5 మంది స్త్రీల ఆఫీసర్లని ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడానికి తీసుకుపోయే ముందల వ్యాన్లో కేవలం లేడీసే ఉన్నారు, దాంట్లో జెంట్స్ లేకుండా. అంటే స్త్రీ శక్తి ఎంత స్ట్రాంగ్ అని చెప్పి చూపించేదానికోసంగా ఆ విధంగా ప్లాన్ చేసి పథకం ప్రకారం ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అంటే చట్టం అనేది ఇంకా పనిచేస్తుంది అని. అతని మీద వచ్చినటువంటి అలిగేషన్స్ మనం చూసినప్పుడు ఎంత బాధ్యతారహితంగా అన్ని వ్యవస్థలు పనిచేసినాయి. అదేవిధంగా రాజకీయంగా అతని మీద ఇటువంటి అలిగేషన్స్ ఉన్నప్పుడు మరి అతనికి ఎందుకు సీట్ ఇచ్చారు?
అనేది ఒక పెద్ద ప్రశ్న.
అది చాలా
ఇందాక మీకు చెప్పాను మహిళా ఆఫీసర్లని, వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఏడీజీపీ బీకే సింగ్ అనే ఆయన నేతృత్వంలో ఏర్పాటైంది ఒక సిట్. దానిలో మహిళా ఐపీఎస్ అధికారులని సుమారు 5 మంది, వాళ్ళ పేరు సుమన్ పెన్నేకర్, సీమా లాట్కర్ నేతృత్వంలో ఈయన అరెస్ట్ చేశారు. ఇంకా మిగతా ముగ్గురు కూడా దాంట్లో ఉన్నారన్నమాట. మొత్తం 5 అధికారిణులు ఆయన అదుపులో తీసుకొని వాహనంలో తీసుకొచ్చారు. కేవలం తన అధికారం, రాజకీయ అండతో మహిళను వేధించిన ఎంపీగా ఆయన యొక్క పేరు చిరస్థాయిగా చెడ్డగా లిఖించబడింది. అతను రాకపోతే దేవగౌడ్ గారు, నువ్వు ఇట్లా అబ్స్కాండ్ అయ్యి వెళ్ళిపోయావు, నువ్వు కనుక రాకపోతే బాగుండదు, నువ్వు రావాల్సిందే, వచ్చి నువ్వు ఏదున్నా నువ్వు ఫేస్ చెయ్యి అని చెప్పేసి ఆయన గురించి అప్పీల్ చేసిన తర్వాత ఈయన రావడం జరిగింది. సో ఈ పరిస్థితుల్లో అతని మీద వచ్చిన అలిగేషన్స్ గురించి వింటున్నప్పుడు ఎవరికైనా సరే వెన్నుముకలో భయం వస్తుందన్నమాట. ముఖ్యంగా అతను ఒక గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చాడు, నా గురించి ఎవరు మాట్లాడుకోకూడదు, ఏ సోషల్ మీడియాలో రాకూడదని. అప్పుడే కర్ణాటక ప్రజలకు ఒక సందేశం వచ్చేసింది, అసలు ఆయన గురించి మాట్లాడకూడదు అని చెప్పి ఎందుకు ఇటువంటి గ్యాగ్ ఆర్డర్ తెచ్చారు? అతనికి సంబంధించిన పెన్ డ్రైవుల్లో సుమారు 100 మంది సర్వైవర్లు, అంటే బాధితులకి సంబంధించిన వాళ్ళు బయటకు వచ్చారు. అంటే ఎంతమంది స్త్రీలని బాధ పెట్టారనే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే ఆయన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి ఏర్పాటు చేసి ఆయన మీద కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, చర్య తీసుకునేదాకా ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు. అంటే పోలీస్ స్టేషన్స్లో కేసులు రిజిస్టర్ కాలేదు, ఏం యాక్షన్ తీసుకోలేదు. సో ఇంటర్పోల్ నోటీసెస్ కూడా ఇచ్చి ఆయన తీసుకురావడం జరిగింది. తర్వాత వాళ్ళ తమ్ముడిని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది, చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువ మంది ఉమెన్ ఆఫీసర్సు, ఇన్వెస్టిగేటర్ ఆఫీసర్సు, ఈ విక్టిమ్స్ ఎవరైనా ఉన్నారు, 100 మంది సర్వైవర్స్ అనుకున్నాం కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ చేసి ఎవిడెన్స్ని క్రియేట్ చేసి కోర్టులో కేసులు వేసేదానికి ఒక వ్యవహారం నడుస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇతను చేసినటువంటి మ్యానిపులేషన్స్, ఇన్వెస్టిగేషన్లో చాలా డిలే జరిగింది. తర్వాత టెక్నికల్గా లాక్యునా, లీగల్గా లాక్యునా, అటువంటి వచ్చే విధంగా ఇతను ప్రలోభాలకి అందరినీ లొంగజేసి అతనుకున్న రాజకీయ అధికారాన్ని ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు కాబట్టి వాడుకొని అక్రమాలు అన్యాయాలు చేశారు. వాళ్ళ ఒక్క అమ్మాయి గురించి మనం చెప్పుకుంటేనే మనకు భయం జలదరేస్తుంది అనమాట.
అవును.
వాళ్ళ ఇంట్లో ఒక లేడీ ఉంది, ఒక అమ్మాయి, 48 ఏళ్ల వయసున్న ఆమె. ఆమె దేవగౌడ గారికి సర్వీస్ చేసింది, వాళ్ళ నాన్నగారు రేవన్న గారికి చేసింది. ఈ అబ్బాయి ప్రజలకి ఇంట్లో ఉండాము కదా, అటువంటి ఆమెని కూడా నువ్వు ఇట్లాంటి నేరం చేయకూడదు, నీ ఇంట్లో మనిషిని నేను లాయల్గా ఉన్నాను, నా జోలికి రావద్దు, నా స్త్రీత్వాన్ని భంగం కలగద్దు అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ తండ్రిని తాతని సర్వీస్ చేసిన అంత గొప్ప అమ్మాయిని తండ్రి కానీ కొడుకు కానీ వదలలేదు, ఇబ్బంది పెట్టారు, మానభంగం లాంటివి చేశారు. ఏం చేశారనేది మనం చెప్పడానికి లేదు. ఫోల్డెడ్ హ్యాండ్స్ తోటి బదిలాడుకుంది, నన్ను వదిలేయి, నన్ను ఇలా చేయకూడదు అని.
అంత క్రూయల్గా,
అంత క్రూయల్గా వందలాది మందిని ఈ శారీరక సంబంధాలు బలవంతంగా లొంగ తీసుకొని చేశారు. అటువంటప్పుడు అతనికి ఎంత శిక్ష విధించినా కూడా మరి మనము దాన్ని శిక్షగా అనుకోవడానికి లేదు. మరి అటువంటి పరిస్థితి ఉంటే మన ప్రజాస్వామ్యంలో మరి సంస్కరణలన్నీ ఏమైనాయి? ఇప్పుడున్న సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలు సుమారు 134 మంది మీద ఇటువంటి కేసులు ఉన్నాయి. మరి ప్రజాస్వామ్యం ఏమైంది? న్యాయ వ్యవస్థ ఏమైంది? పోలీస్ వ్యవస్థ ఏమైంది? ఇటువంటి దుర్మార్గుల్ని, అంటే మనకు కేసు గురించి పర్సనల్గా తెలియదు, కానీ వచ్చిన కథనాలను బట్టి చూస్తే వీళ్ళు ఇటువంటి చేశారు, ఇంత 134 కేసులు వీళ్ళ మీద పెండింగ్ ఉన్నాయంటే వాటి మీద త్వరితగతిన కేసులు తేల్చండి, సపరేట్ కోర్ట్స్ పెట్టి న్యాయాలు విచారించి చేయాలి కదా, అది జరగడం లేదు. మరి అదే వేరే దేశాలు చూస్తుంటే మనము నవతరానికి ఒక మంచి గుండె ధైర్యం ఇచ్చి నైతిక విద్యని అందించే ఒక దేశం మంది. మరి ఇటువంటి జరిగినప్పుడు అవన్నీ సడలిపోతాయి, ఇబ్బందికరం అవుద్ది. ఇప్పుడు ఇంగ్లాండ్ ప్రధాని, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే వాళ్ళ అబ్బాయి చిన్న పొరపాటు చేశాడు, టీనేజ్లో ఉన్నాడు, అతను నిబంధనలను అతిక్రమించి తప్పతాగాడు అంతే. పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తే ఆయన ప్రధాని నేను వాడి జోలికి పోను, శిక్ష వేయండి అని చెప్పాడు. అదేవిధంగా ప్రపంచంలోనే మనం అతిపెద్ద దేశంగా, ప్రజాస్వామ్య దేశంగా సంకలు గుద్దుకుంటున్నాం కదా, చిన్న దేశం కొలంబియా దేశాధ్యక్షుడు కొడుకు మనీ లాండరింగ్లో ఇరుక్కున్నాడు ఈడీ కేసులో. అక్కడ ఈడీ కాదు, వేరే చట్టం ఉంటుంది, అయినా అది ఆయన ఇంటర్ఫీర్ కాల, కొడుకుని తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపలేశారు. మరి ఇన్నిన్ని నేరాలు ఘోరాలు భారతావనిలో మన ఈ నాయకులు వాళ్ళ వారసులు ఇలా చేస్తుంటే కులమత జాతి భేది దేని పదాలన్నింటినీ వాడుకొని ఏదో విధంగా రాజకీయంగా పదవిలోకి వస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా, జరుగుతాయా అనేది చాలా డౌటే. చట్టం ముందు అందరూ నిజంగా సమానులైన చెప్పుకునేటప్పుడు దేశం తలరాత మారాలంటే అది నిజంగా ఉండాలి.
సమానమే అంటారు.
అలా జరగడం లేదు. ఇప్పుడు కర్ణాటకలో ఎంపీ సీట్లు చాలా అవసరం ఉంది సెంటర్లో. వీళ్ళ చిన్నాన్నకి మినిస్టర్ ఇచ్చారు అక్కడ, ఈ రేవన్న వాళ్ళ ప్రజ్వల్ వాళ్ళ చిన్నాన్నకి, అంటే రేవన్న వాళ్ళ కజిన్కి, ఇద్దరు తల్లిదండ్రులు ఆయనకి, దేవగౌడ గారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఏజెన్సీలన్నీ ఈయనకి వ్యతిరేకంగా పనిచేస్తాయా లేదా, స్టేట్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అయినా పనిచేస్తుందా లేదా అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక ప్రశ్న. దానికి సమాధానం లేదు. అటు నితీష్ కుమార్ గారు బీహార్ రాష్ట్రంలో, ఇటు చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకున్న ఎంపీ సీట్లని ఇచ్చి మద్దతు పలికితే గవర్నమెంట్ ఏర్పడింది. మరి నితీష్ గారిని కూటమిలో అంటే ఎన్డీఏ కూటమిలో వచ్చేదానికి అతన్ని బలవంతం చేసి అతని మీద మర్డర్ కేసు ఏదో ఒకటి అలిగేషన్ పెట్టి జైల్లో పెడతారనే ఒక భయంతో, అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆ భయం పెట్టి ఆయన్ని చేర్చుకున్నారు. చంద్రబాబు నాయుడిని 53 రోజుల లోపల పెట్టేదానికి జగనే కదా కేసులు పెట్టింది.
అవును.
ఆ జగన్ పెట్టిన కేసులకి సెంట్రల్ వాళ్ళకి తెలియకుండా పెట్టారా, వాళ్ళ యొక్క అనుమతితో పెట్టారా అనేది ఒక ప్రశ్న. సో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఈడీలు, సిబిఐలు, ఇన్కమ్ ట్యాక్స్ అథారిటీస్ని వాడుకొని జైలులో పెట్టడం, కేసులు నడపడం. ఇప్పుడు కవిత కేసు కానీ, అదేవిధంగా కేజ్రీవాల్ కానీ, అక్కడున్న సిసోడియా 1.5 ఇయర్ నుంచి లోపల ఉన్నాడు. కేజ్రీవాల్ కింద కోర్టులో బెయిల్ ఇచ్చినా పై కోర్టులో రానియకుండా వెంటనే ఈడీ వెళ్ళి అప్లికేషన్ వేసి స్టే తెచ్చింది. ఆ స్టేజ్ మీద సుప్రీంకోర్టుకు పోయి వచ్చారు. ఈ లోపల ఏదో కొంపలు మునిగిపోయినట్టు సిబిఐ వెళ్ళి మళ్ళీ అరెస్ట్ చేసింది. అంటే తనకున్న అధికారాలని సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వాలు జనం అనుకుంటున్నట్టుగా మిస్యూజ్ చేసి పవర్స్ని ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టి బెయిల్ కూడా రాకుండా చేసే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో కర్ణాటకలో మరి న్యాయం జరగద్ది. ఇంతమంది స్త్రీలకి ఆ పెన్ డ్రైవ్లు చూస్తే మతిపోద్ది అనమాట. సామూహికంగా మానభంగాలు లేదా వాళ్ళని చిత్రహింసలు పెట్టడం, ప్రలోభాలకు లొంగ చేయటం, కేసులు నడవకుండా చేయటం, ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడటం. మరి అటువంటి జరిగినప్పుడు ఈ నెంబర్ గేమ్లో వాళ్ళందరి యొక్క అవసరాలు ఉంటాయి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ రోల్ ఏంటి, స్టేట్ గవర్నమెంట్లో ఖచ్చితంగా మరి ఇన్వెస్టిగేషన్ జరిపి వీళ్ళందరి మీద మరి తప్పకుండా శిక్షలు పడే విధంగా కేసులు ముందుకెళ్తాయనంటే ఖచ్చితంగా మనం అనుమానించాలి. అదేవిధంగా కవిత గారి కేసులో ఈరోజు 2:30కి తీర్పు రాబోతుంది.
అవును సార్, 2:30కి.
అది వచ్చిన తర్వాత దాని సంగతి సంబంధించి మనం చర్చించుకోవచ్చు. అయితే కేజ్రీవాల్కి సంబంధించి మనం చూసినప్పుడు ఒక్క మాట మనం చెప్పుకొని ముగించాలి.
అలాగే సార్.
అదేంటంటే 4 రాష్ట్రాల్లో 4 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి.
అవును.
అటు మహారాష్ట్రలో, ఇటు ఢిల్లీలో, హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో. ఈ 4 రాష్ట్రాల్లో రాజకీయంగా చూస్తే ఎక్కువ మంది ప్రజాస్వామిక వాదులు అనుకునేది ఏంటంటే ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి కానీ లేకపోతే ఇతర ప్రతిపక్ష సెంటర్లో ఉన్న ఎన్డీఏ కూటమికి ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు అధికారంలో వచ్చే అవకాశం ఉంది. ఆ సందర్భంలో 4 రాష్ట్రాల్లో ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా కనుక వస్తే మరి ఈ మద్దతు పలికే చిన్న చిన్న పార్టీలు, తెలుగుదేశం కానివ్వండి, బీహార్లో జనతాదళ్ కానివ్వండి, ఇంకా అనేక పార్టీలు వాళ్ళకి వచ్చింది 230 సీట్లే. మరి ఈ పార్టీలో వాళ్ళందరూ మద్దతు కొనసాగిస్తారా? అప్పుడే నితీష్ కుమార్ అక్కడ ఒక ప్రశ్న మొదలుపెట్టాడు, నాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిందే, ఇప్పుడు కొత్తగా అడగడం లేదు, మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాము. అదేవిధంగా ఆర్మీలో ఉద్యోగులు ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి సంబంధించి అడుగుతున్నారు. ఇక్కడ కొన్ని కారణాల వల్ల ఇంకా ఈయన మొదలు పెట్టలేదు. కానీ వీళ్ళిద్దరూ పార్టీలు మార్చేదానికి అలవాటు పడ్డ వాళ్లే గత చరిత్ర చూస్తే. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని రోజులు అక్కడ శాశ్వతంగా ఉంటుందా ఉండదా, లేదు వాళ్లే ఎమ్మెల్యేలను మార్చుకుంటారా, ఎంపీలను మార్చుకుంటారా? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేల ప్రవాహం జరుగుతుంది పార్టీలు మారి వెళ్ళేదానికి. కానీ వాళ్ళని డిస్క్వాలిఫై చేసే అవకాశం లేకుండా వాళ్ళు పార్టీలు మారుతున్నారు. స్పీకర్ నిర్ణయం అనేది ఫైనల్ అన్నారు. స్పీకర్ అనేవాడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది ఎన్నుకుంటేనే స్పీకర్ అవుతాడు. కాబట్టి అధికార పక్షంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా అరుదు. అటువంటి పరిస్థితుల్లో డిస్క్వాలిఫికేషన్ అనేది లేదు కాబట్టి పార్టీలు మారేవాళ్ళు చరిత్రలో ఎంతోమంది మారి ప్రభుత్వాల్లోకి వస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ prajwal revanna లాంటి వాళ్ళకి, లేకపోతే వాళ్ళ తండ్రికి రేవన్న గారికి, ఎవరికైనా సరే వాళ్ళ బెయిల్ రావటం అనేది పక్కన పెడితే బెయిల్ వచ్చిందా లేదని అసలు శిక్షలు పడతాయా అనేది ఒక అనుమానంగా ఎక్కువ మంది అనుకుంటున్నారు. కానీ ప్రజాస్వామ్యాన్ని నమ్మే వాళ్ళంగా మనము చట్టం చక్కగా దాని పని అది చేసుకెళ్ళి నేరస్తులకి శిక్ష, అమాయకులకి జైల్లో నుంచి లోపల పోకుండా బయటపడే విధంగా అవుతుందని మనం నమ్ముదాం.
Thank you.
నమస్తే.